A P C M Chandrababu Naidu ఓ బోల్డ్ నిర్ణయం తీసుకున్నారు. అదే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి పరిష్కారం కాని ఉమ్మడి ఆస్తుల పంపకంపై ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం తొమ్మిది పది షెడ్యూల్లోని వివాదాస్పద ఆస్తుల పంపకంపై చర్చిద్దామని chandrababu చొరవ తీసుకున్నారు. ఇటు తెలంగాణ సీఎం revanth reddy కూడా స్వాగతం అంటూ తిరిగి లేఖ రాసి ఆహ్వానించారు. జూలై ఆరున ఏపీ తెలంగాణ రాష్ట్రాల సీఎంల మధ్య భేటీ జరగనుంది. విభజన తర్వాత పంచుకోకుండా ఉన్న మిగిలిన వాటిపై చొరవ తీసుకుందామని ఇద్దరూ సిద్ధమయ్యారు. అంతేకాదు, Telangana C M, deputy C M Mallu Bhatti Vikramarka, Tummala, కోమటిరెడ్డిలతో కూడా చర్చించి ఎజెండాను రూపొందించి చర్చించారు. ఇక ఏర్పాట్లు కూడా సాగబోతున్నాయి. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ఈ గ్రాండ్ భేటీ జరగనుంది. ఈ భేటీ మీద అంతా సర్వత్రా ఆసక్తిగా గమనిస్తున్నారు. అయితే chandrababu చొరవ తీసుకుని లేఖ రాయడంతో తెలంగాణ ప్రతిపక్ష పార్టీ నేతలు, ప్రజలు కంగారు పడుతున్నారు. ఎందుకంటే ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలోని భూములు, భవనాల మీదే ఏపీ పట్టుబడుతోంది. ఇప్పుడు రేవంత్ తప్పు చేస్తే మాత్రం విమర్శలు మోయక తప్పదు. వాస్తవానికి కేసీఆర్ కూడా వాటిని వదిలేశారు. బాబుతో నాడు చర్చించిన, జగన్తో కూర్చున్నా కూడా వాటి జోలికి మాత్రం వెళ్లలేదు. ఎందుకంటే వాటి మధ్య ఉన్న పేచీ అలానే ఉంది. ముందుగా C I D quarters, lake view అతిథి గృహం, హెరిటేజ్ కార్యాలయం తమకు కావాలంటోంది ఏపీ. కానీ ఇచ్చేందుకు నాడు కేసీఆర్ సర్కారు ససేమిరా అంది. విభజన చట్టం ప్రకారం భూములు, భవనాలు ఎక్కడ ఉన్నవి ఆ ప్రాంతానికే చెందుతాయనేది నాడు కేసీఆర్ సర్కారు చేసిన వాదన. కానీ ఉమ్మడి ఆస్తి కాబట్టి మాకు ఇవ్వాల్సిందేననేది ఏపీ వాదన. మరి వీటిపై రేవంత్, chandrababuలు మధ్య మార్గంగా ఏం పరిష్కారం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. వాస్తవానికి పదేళ్ల పాటు ఉమ్మడిగా అసెంబ్లీ, సెక్రటేరియట్ సహా అన్నింటినీ కూడా వాడుకోవాలని పంచుకున్నారు. కానీ పదేళ్లకు ముందే నాడు బాబు సర్కారు ఏపీకి తరలి వెళ్లిపోయింది. జగన్ కూడా వాటిని పట్టించుకోలేదు. నాటి పరిస్థితులలో అన్ని స్థలాలను మీరే తీసుకోండని అసెంబ్లీ, శాసన మండలి, సెక్రటేరియట్లను ఇచ్చేసింది. ఇక C I D office, lake view guest house లాంటి వాటికి దామాషా ప్రకారం వాటాలు వేసుకుని పంచాలంటోంది ఏపీ. అంటే జనాభా ప్రకారం పంచాలనేది ఏపీ వాదన. అయితే తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చిన మొత్తం తొంభై ఒక్క సంస్థల అప్పులు, నగదు నిల్వలు, ఉద్యోగాలను పంపిణీ చేయడానికి కేంద్ర షీలా భిడే కమిటీ వేసింది. ఇందులో అరవై ఎనిమిది సంస్థలపై తమకు ఎలాంటి ఇబ్బంది లేదని తెలంగాణ ఒప్పుకుంది. కానీ ఇరవై మూడు సంస్థలకు సంబంధించి మాత్రం రెండు రాష్ట్రాల మధ్య ఒప్పందం కుదరలేదు. A P S R T C, A P state finance corporation, A P Genco, Transco లాంటివి వీటి మీదే ప్రధాన చర్చ జరుగుతుందనేది ఓ అంచనా. ఇది కాకుండా అతిపెద్ద మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి సంస్థ, forest academy, police academy, inter board, వ్యవసాయ విశ్వవిద్యాలయం, పద్మావతి యూనివర్సిటీలు కూడా ఉన్నాయి. అయితే Telugu academy, Ambedkar university, Telugu university విషయంలో కొంత క్లారిటీ ఉంది. ఎందుకంటే వాటిని అక్కడ ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసుకోవాలనేది ఏపీ సర్కారు ఆలోచన. పైగా మెయింటెనెన్స్ విషయంలో తెలంగాణకు ఏపీ బాకీ కూడా పడింది.
నాటి జగన్ సర్కారు కారణంగా అంబేద్కర్ వర్సిటీ నుంచి తెలుగు అకాడమీ వరకు వదిలేశారు. వాటిపై ఇప్పుడు బాబు ఎలాంటి ప్రపోజల్ పెడతారనేది ఆసక్తికరంగా మారింది. ఇక ఏపీఎస్ఆర్టీసీకి చెందిన బస్ భవన్పై మొదటి నుంచి వివాదాస్పదమే. తమకు కావాలని ఏపీ కోరుతోంది, కానీ తామివ్వమని తెలంగాణ అంటోంది. ఇదే తరహా భవనాలు ఏపీలో కూడా ఉన్నాయి, వాటిని మీరు తీసుకోండి, మేము తెలంగాణ భవన్ తీసుకుంటామని చెబుతోంది. ఇవి కాకుండా ఉన్నత విద్యా మండలికి చెందిన ముప్పై విద్యా సంస్థలపై కూడా ఇప్పుడు చర్చ జరగనట్లు తెలుస్తోంది. అన్నింటికంటే ముఖ్యమైనది విద్యుత్ బాకీల పంచాయతీ. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాటి నుంచి రెండు వేల పదిహేడు జూన్ పది వరకు కూడా ఏపీ జెన్కో నుంచి తీసుకున్న కరెంటుకు గాను తమకు మూడు వేల నాలుగు వందల నలభై ఒక్క కోట్లు ఇవ్వాలని ఏపీ కోరింది. అంతేకాదు కేంద్రంతో కూడా చెప్పించింది ఏపీ సర్కారు, అది కూడా లేట్ పేమెంట్ సర్ఛార్జీతో కలిపి. కానీ తమకే ఏపీ నుంచి పదిహేడు వేల కోట్ల కరెంటు బకాయిలు రావాలి, మీ బిల్లులు సర్ఛార్జీలు మీరే తీసుకుని మిగతా పదమూడు వేల కోట్లకు పైగా చెల్లించమని తెలంగాణ వాదించింది. దీంతో ఎవరిది నిజమో కూడా ప్రజలకు అర్థం కాని పరిస్థితి. ఇక నాటి నుంచి ఏపీ సర్కారు తెలంగాణ సర్కారు మధ్య కరెంటు బకాయిలు చెల్లింపుల మధ్య గొడవ రాలేదు. ఎందుకంటే అది తెగని పంచాయతీలా మారిపోయింది. అయితే ఇప్పుడు పరిష్కారం కోసం chandrababu నాయుడు చొరవ చూపారు. దీంతో తెలంగాణ ప్రతిపక్షమైన బీఆర్ఎస్ భయపడుతోంది. అంతేకాదు revanth reddy చారిత్రక తప్పిదాలు చేస్తే కాంగ్రెస్ ను బదనాం చేసేందుకు కాచుకొని కూడా కూర్చుంది. అందుకే దేనిపైన చర్చించాలో చెప్పకుండా బీఆర్ఎస్ చాలా వ్యూహాత్మకంగా ప్లాన్ చేసి విమర్శలు మొదలుపెట్టింది. ముందు chandrababu నాయుడు తెలంగాణ నుంచి మన రాష్ట్రం అనుమతి లేకుండా తీసుకున్న ఏడు మండలాలను తిరిగి తీసుకునే విషయంపై ఒత్తిడి తేవాలి. లోయర్ సీలేరు పవర్ ప్రాజెక్టును కూడా మనకు వచ్చేలా చర్చించి బాబుపై ఒత్తిడి తేవాలని కోరారు. ఎందుకంటే chandrababu నాయుడు మీదే ఆధారపడి కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలని సూచించారు. దీంతో తెలంగాణ సీఎం revanth reddyకి ఇది ఏమీ సులువైన విషయం కాదు. ఎందుకంటే ఇప్పటికే ఏపీలో తెలంగాణ ఉద్యోగులున్నారు, వారిని ఇక్కడకు రప్పించాలని కోరుతున్నారు. అయితే ఇక్కడ తెలంగాణలో పనిచేస్తున్న ఏపీ ఉద్యోగులు మాత్రం ఏపీకి వెళ్లేందుకు ఆసక్తి చూపించడం లేదు. దీంతో ఆ విషయాన్ని కూడా వదిలేశాయి నాటి ప్రభుత్వాలు. దీంతో ఈసారి కూడా ఉద్యోగుల విషయం జోలికి వెళ్ళకపోవచ్చు. ఎందుకంటే రెండు చోట్ల కొత్త నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. తెలంగాణకు అదనంగా ఉద్యోగులను తీసుకొచ్చేందుకు కాంగ్రెస్ సర్కారు ఆసక్తి చూపించకపోవచ్చు. ఇటు బాబు కూడా అంతే. అయితే ఉమ్మడి అంశాలు సామరస్యంగా పరిష్కరించుకుందామని ఏపీ సీఎం chandrababu నాయుడు లేఖ రాశారు. కానీ ఇది revanth reddyకి పితలాటకమే. ఎందుకంటే అన్ని సమస్యలపై చిక్కుముడులు హైదరాబాద్లోని ఆస్తులపైన ఉన్నాయి. దీంతో వాటిని పరిష్కరించుకోవడం అంటే కొన్నింటిని వదిలేసుకోవాల్సిందే. మరి revanth reddy వదులుకుంటే బీఆర్ఎస్ వదిలిపెడుతుందా అంటే వదిలిపెట్టదు అనేది వాస్తవం. మరి revanth reddy ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఇతర నేతలతో ఏం చర్చించారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అందుకే తనతో పాటు డిప్యూటీ సీఎం మల్లు, మంత్రులు తుమ్మల, కోమటిరెడ్డి, శ్రీధర్బాబులను కూడా ఉంచుకొని చర్చించే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఏపీకి మొదటి సీఎంగా ఉన్న బాబుకు అన్ని విషయాలపై అవగాహన ఉంది. ఇటు revanth reddy దీనిపై హోంవర్క్ చేశారు కూడా. అందుకే ఢిల్లీలోని ఏపీ భవన్ను సులభంగా పరిష్కరించారు. కాకపోతే ఢిల్లీలో ఆస్తిని పంచడం సులభమే, కానీ హైదరాబాద్లో ఆస్తిని ఏపీకి రాసివ్వడం అంటే మాత్రం అంత ఈజీ కాదు. ఇప్పుడు రెండు రాష్ట్రాల సీఎంల మధ్య జరిగే చర్చల వల్ల ఫలితాలు వస్తాయా అంటే మాత్రం రావనే వాదన వినిపిస్తోంది. ఎందుకంటే కేవలం ఆయా సమస్యలపై చర్చ జరుగుతుందంతే, revanth reddy సొంతంగా నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉండదు. మంత్రివర్గంలోనే చర్చించాలి. మిత్రపక్షాలు, ప్రజా సంఘాలు, చివరకు ప్రతిపక్షాలతో కూడా చర్చించి వాటిపై నిర్ణయం తీసుకుని చెప్పే అవకాశం ఉంది. లేదంటే పార్టీతో పాటు revanth reddy కూడా తీవ్ర విమర్శలను ఎదుర్కొంటారు. ఎందుకంటే తెలంగాణ సెంటిమెంట్ మళ్లీ బీఆర్ఎస్ రగిల్చే అవకాశం ఉంది. తెలంగాణ సెంటిమెంట్తోనే ఈ విభజన ఆస్తులు ముడిపడి ఉన్నాయి. కేసీఆర్ లాంటి వ్యక్తే వాటిని పరిష్కరించలేక వదిలేశారు. ఎందుకంటే ఇక్కడ ఆస్తులను ఇవ్వడం కేసీఆర్కి ఇష్టం లేదు. ఏపీలోని ఆస్తులను తెచ్చుకోలేరు. ఏ రాష్ట్రంలో ఉన్న ఆస్తులు వారివేనని ముందే చెప్పి కేంద్రం దగ్గర కూడా ఒప్పుకోమని తేల్చారు. దీంతో కేంద్రం కానీ కేంద్రం వేసిన కమిటీ కానీ ఏమీ తేల్చలేకపోయింది. ఇప్పుడు chandrababu Naidu revanth రెడ్డిల మధ్య కూడా పెద్దగా చెప్పుకునేంత పరిష్కారం కాకపోవచ్చు. ఎందుకంటే ఇది revanth రెడ్డికి వ్యతిరేకంగా మారుతుంది. బీఆర్ఎస్ కు చెందిన సోషల్ మీడియా ఇప్పటికే గురువుతో కలుస్తున్న శిష్యుడు ఇక హైదరాబాద్ మీద పెత్తనం కూడా ఇస్తాడు, బాబు ఏపీతో పాటు తెలంగాణను కూడా పరిపాలిస్తాడనే ట్రోలింగ్ మొదలుపెట్టింది. ఇది విభజన సమస్యల పేరుతో ఏర్పాటు చేస్తున్న మీటింగ్ మాత్రమే. కానీ తెలంగాణ మీద స్వారీ చేయడానికి chandrababu చేస్తున్న కుట్ర అని ఒక వర్గం ఇప్పటికే దారుణమైన కామెంట్స్ చేస్తుంది. కాబట్టి revanth రెడ్డికి కర్ర విరగకుండా పాము చావకుండా వ్యవహరించాల్సిన విషయం. దూకుడుగా వెళితే మాత్రం తెలంగాణకు జరిగే నష్టం సంగతి తర్వాత, కానీ కాంగ్రెస్ మాత్రం దారుణ విమర్శలను ఎదుర్కొంటోంది. ఇప్పటికే కనుచూపు మేరలో కనిపించకుండా పోయిన బీఆర్ఎస్ కు ప్రాణం పోసినట్లవుతోంది. విభజన ఆస్తుల విషయం టచ్ చేయడం అంటే తెలంగాణ సెంటిమెంట్ ను కేసీఆర్ రగిల్చేందుకు కేసీఆర్ కు ఛాన్స్ ఇచ్చినట్లేనని revanth రెడ్డికి సన్నిహితులు ఇప్పటికే హెచ్చరించారన్న టాక్ కూడా ఉంది. ఏ ఒక్క ఛాన్స్ దొరికినా కూడా కేసీఆర్ వదిలిపెట్టారు. అందుకే ఎలాంటి సలహాలు ఇవ్వకుండా దూరం నుంచి గమనిస్తోంది. నిర్ణయాలు తీసుకున్న తర్వాత విరుచుకుపడాలనే వ్యూహం వేసింది బీఆర్ఎస్. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కూడా ముందున్నాయి. కాబట్టి ఏపీ సీఎం chandrababu Naidu వ్యూహాత్మక చాతుర్యంలో చిక్కుకుంటే మాత్రం తెలంగాణలో బీఆర్ఎస్ కు ఆయన ఊపిరి ఊదినట్టే. అందుకే జాగ్రత్తగా గమనిస్తున్నాడు కేసీఆర్. అయితే ఇప్పటి వరకు హరీష్ రావు తప్ప కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ ఎలాంటి కామెంట్స్ చేయలేదు. మరి revanth reddy ఎలా ముందుకు వెళ్తారనేది ఆసక్తికరంగా మారింది. మామూలుగానైతే ఈ మీటింగ్ వల్ల పెద్దగా ఏమీ ఒరగదని, మరోసారి భేటీ అవుతామని ప్రకటించే ఛాన్స్ కూడా ఉందనే కమెంట్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ నిర్ణయం తీసుకున్న పాత నిర్ణయాల మీద కేసీఆర్ అంగీకారం తెలిపిన వాటి మీదనే రేవంత్ ముందుకెళ్లొచ్చు. ఎందుకంటే విమర్శలు చేయడానికి అప్పుడు బీఆర్ఎస్ కి ఏ ఛాన్స్ ఉండదు. వారే తమకు అభ్యంతరం లేదని కేంద్రానికి కూడా లేఖ రాశారు. కాబట్టి ఆ విషయాల మీద అవగాహనకు వచ్చి పరిష్కారం చేసుకోవచ్చు. అంతేకాని ఈ మీటింగ్ వల్ల వివాదాలు పరిష్కారం అవుతాయని చాలా మంది భావించడం లేదనేది వాస్తవం. మరి chandrababu, revanth reddy ఇద్దరు సీఎంలు కలబోతున్నారు. దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.